హరితహారం చెట్లు నరికివేత, ముత్తారంలో వేబ్రిడ్జి నిర్వాహకుల నిర్వాహకం ముప్పైకి పైగా చెట్లు తొలగింపు. అటవీ సంపద పెంపు కోసం కేసీఆర్ ప్రభుత్వం హరితహారంలో భాగంగా నాటిన చెట్లను ముత్తారం మండల కేంద్రంలో కొందరు వేబ్రిడ్జి నిర్వాహకులు ఇష్టారీతిన నరికివేశారు. వివరాలకు వెళ్తే ముత్తారంలో ఎలాంటి పర్మిషన్ లేకుండా వేబ్రిడ్జి నిర్మాణం ప్రారంభించడమే కాకుండా దానికి అడ్డుగా ఉన్నాయని సుమారు ముప్పై చెట్లను తొలగించారు. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో రైతులకు అవసరమైతే లైన్ క్లియర్ ఇవ్వని విద్యుత్ శాఖ అధికారులు ఎలాంటి పర్మిషన్ లేకుండా చెట్లను తొలగించడానికి మాత్రం ఏకంగా ముప్పై నుంచి నలభై నిమిషాల కరెంటు సరఫరా నిలిపివేసినట్టు తెలిసింది. కేసీఆర్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మొక్కలు పెంచగా ఇలా కొందరు ఇష్టారాజ్యంగా నరకడంపై ప్రకృతి ప్రేమికులు ప్రజల నుంచి ఆగ్రహం వ్యక్తం అవుతున్నది. కాగా వేబ్రిడ్జి నిర్మాణంపై ముత్తారం గ్రామ కార్యదర్శి సంతోష్ను ఫోన్ ద్వారా సంప్రదించగా తాము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని తెలిపారు. తాము పరిశీలించి చర్యలు తీసుకుంటామని ఇటు అటవీ అధికారులు స్పష్టం చేశారు. ఏదైతే మరి ముత్తారంలో వేబ్రిడ్జ్, ఈ వేబ్రిడ్జ్ ఎందుకంటే ఇసుకను ఇసుకను తూకం వేయడానికి మరి ముత్తారం మండలంలో అదేవిధంగా మంథని మండలంలో విచ్చలవిడిగా వేబ్రిడ్జిల నిర్మాణం జరుగుతా ఉన్నది. అంటే విచ్చలవిడిగా వేబ్రిడ్జిల నిర్మాణం జరుగుతున్నది అంటే ఇసుక ఏ విధంగా రవాణా అవుతుందనే అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు రెండు వేల పద్దెనిమిది నుంచి మరి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు కూడా ఖచ్చితంగా తాము అధికారంలోకి రాగానే ఇసుక ఇసుక రవాణాను పూర్తిగా నిలిపేస్తాం, ఇక్కడ నుంచి ఇసుక దోపిడీ జరుగుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాత్రి పది నుంచి పొద్దున ఆరు వరకే ఇసుక లారీలు వెళ్ళేది. ఈ రోజు ఇరవై నాలుగు గంటలు వెళ్తున్న పరిస్థితి. మరి అప్పుడున్న వేబ్రిడ్జిలు ఏవైతే సరిపోక మరి రవాణాకు మరి అదనంగా ఏదైతే ఇక్కడ మరి ముత్తారం మండల కేంద్రంలో ఇక్కడ వేబ్రిడ్జి, మరోవైపు ఖమ్మంపల్లి దగ్గర మరో వేబ్రిడ్జి, ఒకటే మండలంలో కొత్తగా రెండు వేబ్రిడ్జిలు నిర్మిస్తున్న పరిస్థితి. మరోవైపు విచ్చలవిడిగా మరి పర్మిట్లు లేకుండా కూడా క్వారీల నుంచి ఇసుక రవాణా జరుగుతా ఉన్నది. కాంగ్రెస్ నాయకులందరూ కూడా మరి ఇసుక మాఫియా ఏర్పడి మరోవైపు ట్రాక్టర్ల ద్వారా ఒక చోట నిల్వ చేసి దాన్ని కూడా లారీలలో తరలిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా అడవి సోమనపల్లిలో మరి అక్కడి నుంచి అదేవిధంగా సిరిపురం దగ్గర ఇటు ఒడేడు దగ్గర నుంచి రవాణా జరుగుతుంది అక్రమ ఇసుక. అందులో భాగంగా మలార్ మండలంలో లారీలను పట్టుకున్నారు, కాటారంలో లారీలను పట్టుకున్నారు, అదేవిధంగా ముత్తారంలో లారీలను పట్టుకున్నారు, సిరిపురం దగ్గర మరి జేసీబీను ట్రాక్టర్లను లారీలను పట్టుకున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అంటే ఇసుక ఇసుక అనేది మంథని నియోజకవర్గంలో ఏ విధంగా దోపిడీ జరుగుతా ఉన్నది. గత గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేగా ఉన్న మరి శ్రీధర్ బాబు అప్పుడే మాట్లాడిండు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇసుక క్వారీల మీద నోరు మెదపడలేదు సరికదా, ఆయన అనుయాయులందరినీ కూడా మరి ఇసుక తరలింపు కోసం అదేవిధంగా ఇసుక వేయి చేయడం కోసం వెయిట్ వేయింగ్ మిషన్లను ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రోత్సహిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే మరి ఇసుక మాఫియా అన్నాడు, ఇసుక అక్రమ రవాణా అన్నాడు, పెద్దపల్లి జిల్లా చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయననే మొత్తం ఇసుక మాఫియా ద్వారా లారీలు పోతానే అన్నాడు. మరి ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా పుట్టమధు లారీలు పోయినట్టయితే ఈ రోజు పోయే లారీలో మరి ఎవరి అని చెప్పి మరి దానికి శ్రీధర్ బాబు సమాధానం చెప్పాలి. ఈ రోజు విచ్చలవిడిగా లారీలు నడుస్తున్నాయి. నిజంగానే మరి ఇసుక తరలింపు మీద శ్రీధర్ బాబుకు చిత్తశుద్ధి కనుక ఉన్నట్టయితే ఆ లారీలన్నింటినీ కూడా ఆపేసి మరి ఇసుక క్వారీలను కూడా రద్దు చేయించాలి. ఏదైతే స్థానిక అవసరాలకు మరి ఇసుక తరలించడానికి మరి స్థానిక సెక్రటరీ ద్వారానో ఎంపీడీఓల ద్వారానో మరి వాళ్లకు పర్మిషన్లు ఇచ్చి మన స్థానిక అవసరాలకు మాత్రమే ఇసుక తవ్వే విధంగా ఈ విధంగా ఏదైతే ఇసుక అక్రమంగా తరలిపోతుందో దాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఖచ్చితంగా మరి మంత్రి శ్రీధర్ బాబు మీదే ఉన్నది. అది అది అరికట్టాల్సింది పోయి ఆయన విచ్చలవిడిగా మరి ఏదైతే కాంగ్రెస్ నాయకులు తరలించకపోతున్నారో వాళ్ళకు సహకారం అందిస్తున్నట్టుగా గమనించవచ్చు. ఇక్కడ ఏదైతే మరి వేయింగ్ మిషన్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మరి పర్మిషన్ రాకుండా రద్దు చేయించి వాటిని తక్షణం తీసేయించినట్లయితే అదేవిధంగా లారీలను కూడా ఇసుక అక్రమ రవాణాను మరి అరికట్టాలని చెప్పి ఆయన ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చి వారిని అరికట్ట అరికట్టినట్టయితేనే ఆయనకు మరి ఇసుక అక్రమ రవాణా మీద చిత్తశుద్ధి ఉన్నట్టుగా మనం భావించాల్సి ఉంటది. లేదంటే కేవలం ఆరోపణల కోసమే పుట్టమధు మీద ఆరోపణలు చేసిన మరి అదేదైతే ఆరోపణలు ఉన్నాయో మరి ఈ రోజు ఆ మొన్న పట్టుబడ్డ మల్హర్ మండల లారీలు కానీ, అదేవిధంగా కాటారంలో పట్టుబడ్డ లారీలు కానీ, అదేవిధంగా ముత్తారంలో పట్టుబడ్డ లారీలు కానీ, సిరిపురం దగ్గర పట్టుబడ్డ జేసీబీకి సంబంధించి కానీ ఏవన్నా మరి పుట్టమధుకు సంబంధించినవి ఉంటే ఆధారాలతోటి బయటపెట్టి మరి ఈ విధంగా ఇసుక మాఫియా చేసిందని చెప్పి మరి ఈ రోజు ప్రభుత్వం ఉన్నది కాబట్టి, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి అవన్నా బయట పెట్టాలా, లేదంటే ఇసుక రవాణా అరికట్టాల్సిన బాధ్యత శ్రీధర్ బాబు మీద ఉన్నదని మరి గమనించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా.